అయ్యా అమ్మా నీ దండం పెడతమ్మా, నేనమ్మా రైతమ్మా. అయ్యా అమ్మా నీ దండం పెడతమ్మా, నేనమ్మా రైతమ్మా. దేశం గర్వించదగ్గ రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్. దేశం గర్వించదగ్గ రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్. మంచి బిడ్డ పల్లవి ప్రశాంత్ అని అడుగుతాం, మంచి బిడ్డ పల్లవి ప్రశాంత్ అని అడుగుతాం అన్నాడు. అన్న నమస్తే, welcome back to my YouTube channel అనమాట. సో ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మ్యాటర్ ఏంటంటే ఈ పల్లవి ప్రశాంత్ గాడు అనేటోడు వీళ్ళ ఫ్యాన్స్ ఉంటారు, వీళ్ళంతా వీళ్ళు నన్ను వదిలిపెడతలేదు. నువ్వు సహాయాలు చేస్తున్నావు కదా ఇన్స్టాగ్రామ్లో, నువ్వు కూడా బిగ్ బాస్ పోవాలని ట్రై చేస్తున్నావు అంటే, ఒరే నీ అమ్మ నేను ఎక్కడన్నారా, నేను ఎప్పుడన్నా అయ్యా అమ్మా నీ దండం పెడతా అమ్మా, నేనమ్మా రైతమ్మా, నేను ఎప్పుడైనా అన్నానా చెప్పు? నేను అసలు ఎక్కడైనా మాట్లాడినా? నేను ఎక్కడ కూడా ఏం మాట్లాడలే. నేను ఎప్పుడు బిగ్ బాస్కు పోతున్నా నేను ఎప్పుడైనా అన్నానా? నేను ఎప్పుడు అనలేదు. ఎందుకంటే నాకు దాని మీద ఇంట్రెస్ట్ లేదు, నేను ఎప్పుడు అనలేదు. వీళ్ళకి వచ్చి అరే నువ్వు బిగ్ బాస్కు పోవాలని చెప్పి మా పల్లవి ప్రశాంత్ అన్నని అట్లా అంటున్నావురా అని అంటాడు. ఒరే వాడే పెద్ద దొంగ, వానికి నేను ఎందుకు అడుగుతానా అంటే, అరే దొంగ డబ్బులు పంచురా, కనీసం నువ్వు చెప్పిన మాట ప్రకారం కాకపోయినా కూడా కనీసం ఒక 5 లక్షలు కాకపోయినా కూడా కనీసం ఒక 5 లక్షలు 6 లక్షలు పంచురా దొంగ ప్రశాంత్గా అని అన్న తప్ప నేను ఎక్కడ కూడా బిగ్ బాస్ పోతా, నేను అదైతా ఇదైతా అని చెప్పిన తర్వాత రాజకీయ నాయకులు అడగవా మరి ఓట్లేసి గెలిపించినావు కదా అని అంటారు. అయినా రాజకీయ నాయకులు అనేటోళ్ళు దొంగలు ఉంటారు, లంగలు ఉంటారు. సో పల్లవి ప్రశాంత్ అనేటోడు చాలా మంచి వ్యక్తి, పద్ధతి గల వ్యక్తి, రైతు బిడ్డ, ప్రపంచంలోనే ఎక్కడ కూడా లేనటువంటి రైతు బిడ్డ మన పల్లవి ప్రశాంత్ ఒక్కోడు, ఏకైక రైతు బిడ్డ, దేశం గర్వించదగ్గ రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్. సో కాకపోతే పల్లవి ప్రశాంత్ని అడుగుతాం తప్ప దొంగల్ని లంగల్ని అడుగుతామా? రాజకీయ నాయకులు దొంగలు లంగలు ఉంటారు, ఓకే, అట్లాంటి వాళ్ళని అడగం కదా, మంచి వాళ్ళని అడుగుతాం కదా. అందుకనే మంచి బిడ్డ పల్లవి ప్రశాంత్ని అడుగుతాం అన్నాడు. ప్రశాంత్ దొంగ బిడ్డ, పల్లవి బిడ్డ, దొంగ దొంగ దొంగ, 100 సార్లు అంటారు దొంగ అని, వాడు దొంగే కాబట్టి దొంగ అంట. సో అదన్నమాట. తర్వాత ఇంకొకటి, ఇంకో విషయం ఏంటంటే చాలామంది మళ్ళీ మళ్ళీ చెప్తానా, సో నాకు వానికి పర్సనల్గా ఎట్లాంటి గొడవలు లేవు. వాడు నాతోటి గొడవ పెట్టుకున్నాడు కాబట్టే నేను వాడి మీద వీడియోలు తీసింది తప్ప వానికి నాకు ఎటువంటి గొడవ లేదు. ఇంకో విషయం ఏంటంటే వాడు కనుక డబ్బులు కనుక పంచిండు అనుకో, నేనే మరే పల్లవి ప్రశాంత్ బ్రో మంచి చేసినావు, thank you so much, ఇన్ని రోజులు నీకు బ్యాడ్గా నేను వీడియోస్ పెట్టినా, నువ్వు మంచి చేసినావు, నాకు మంచి అనిపించింది bro, okay thank you bro, ఇట్లాంటి హెల్ప్లు నువ్వు ఎన్నో చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేనే వీడియోలు చేస్తాను. మంచి చేసినప్పుడు ఎవరైనా సపోర్ట్ చేస్తారా? చెడు చేసినప్పుడే నువ్వు చెడు చేస్తావు కాబట్టి ఇట్లాంటి వీడియోలు తీస్తారన్నమాట. సో నేను మాట్లాడిన దాంట్లో తప్పు ఉంటే సారీ, ఎవరైనా హట్ అయ్యి ఉంటే. కాకపోతే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కనుక హట్ అయి ఉంటే నా జాంట కూడా బీకలేరేవాడు, ఓకే. పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కనుక హట్ అయి ఉంటే నా జాంట కూడా బీకలేరేవాడు, ఓకే. సో అదన్నమాట. ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, bye.